హాయ్ అండి, welcome to మా క్రియేషన్స్. మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. కార్తీక మాసంలో లాస్ట్ శనివారం అనమాట. అందుకని ముగ్గురు వెళ్దామని ఫిక్స్ అయ్యి రెడీ అయ్యి అప్పటికప్పుడు వెళ్ళాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. దగ్గరలోనే ఉంటాం కదా, దగ్గరే కదా అని సాన్ చేసేసాము. లేట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళాక ఎంత జనం ఉన్నారంటే చూసేయండి. బైక్ మీద వెళ్తున్నాం కదా, మేము బైక్ మీద వెళ్ళినప్పుడు పక్కన నడుచుకుంటూ కొంతమంది గ్యాంగ్ గ్యాంగ్ల కింద కనిపిస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉండండి. అసలు కనిపించిన వాళ్ళందరూ గుడికే వస్తున్నారు. నేను చూస్తేనే అనుకున్నాను, మనం వెళ్తే త్వరగా నడిచేయండి, మనం వెళ్ళేసరికి వీళ్ళు వచ్చేస్తారు, అసలు ఖాళీ ఉండదని అనుకున్నాను. కానీ అక్కడే అంతకు మించి ఉన్నారు. మేమే కొంచెం వీళ్ళకన్నా త్వరగా వెళ్ళాము, లైన్లో కొంచెం ముందుంటాం అనుకున్నాం, కానీ అక్కడ అంతకన్నా మించున్నారనమాట. లైన్ చూసి భయం వేసింది. లైన్లోనే టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టేసింది అనమాట. త్రీ అవర్స్ పట్టదులే కానీ టూ అవర్స్ పట్టు ఉంటుంది.
లేదు, తలుపేసేసాం. మరి పదకొండు అవుతుంది ఆవిడ.
కేకలు కేకలు.
మావి తీసుకెళ్ళాడంట.
ఈ బట్టేరికి కాయలు ఏడు రూపాయలు ఇస్తానన్నాడు ఒకడు సద్దుడు.
ముందు ఆవిడే నడుస్తుంది. నారండీలు వచ్చారంట, ఖాళీ ఉండదు, చచ్చిపోతుంది.
ఈ మనిషి చూడు,
పరుగు పరుగు, గట్టిగా పరిగెట్టు. ఆ జట్టు ఈ జట్టు కట్టుకున్నట్టున్నారు. ఎంత ముందు కోడి పిల్లలు, కోడి పిల్లలు
కోడి పిల్లలోడు ఈ రోజు మీద పోతాడు.
అయిపోయా. చచ్చిపోతాక చచ్చిపోతాకే ఏడుకుంటారు.
లేకపోతేనేమో ఎండాకాలం ఉడికి
అయ్య బాబోయ్, సీనుగాడు వస్తున్నాడు. ఆడొచ్చేస్తాడు, తినేసి వచ్చేసాడు. లేకపోతే అయ్య బాబు, అసలు ఖాళీ ఉండదు. గ్యాంగులు చూస్తాను. అసలు చిల్లకోలేము. ఏ మరి తిప్పోలు కవర్లో ఒక కొబ్బరికాయ వేసుకుని.
వచ్చేసాం వచ్చేసాం. అట్టుబాబు తెచ్చుకో కవర్. జోళ్ళు ఇది గుడి. ఈ ఆవులు అది గుడికి సంబంధించి బిల్డింగ్. వంటలన్నీ ఇక్కడ చేస్తారు. అది
సూర్యనారాయణ కుటుంబ సభ్యులు స్వామి వారి అన్నదానాన్ని రెండు వందల రూపాయలు సమర్పించారు. స్వామి వారి కుటుంబ సభ్యులు నా శ్రీ భూసమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వర ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నా.
నారాయణ. లైన్ చూసా గుళ్ళోగా అక్కడ ఎట్లయినా ఎట్లయినా ఈ పనే బాగుంది. అటు వెళ్దానికి ప్లేస్ రా.
సరిత గ్రామవాసులు బాలపాటి కుటుంబ సభ్యులు స్వామి వారి అన్నదానం నిమిత్తం రెండు వందల రూపాయలు సమర్పించారు.
ఇక్కడ దాకా వచ్చాను.
వారి వారి కుటుంబ సభ్యులు నా శ్రీ భూసమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వర ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నా.
పాలు పట్టుకురా.
కూడా గురువులంలో పాటించి స్వామివారిని దగ్గరగా దర్శించుకుని స్వామివారి
నేను ఇక్కడ లైన్లో ఉండి థర్టీ మినిట్స్ అలా దాటుతుందనమాట. అప్పుడు వీడియో తీశాను, ఎందుకంటే ఆయన బొట్లు పెడుతున్నారని నేను పెట్టించేసుకున్నాను. ఈయనకి ఎంత ఇస్తే అంత తీసుకుంటారు, అంతిమ్మని ఇంతిమ్మని ఏం అడగరు. మనకి దూరపు చుట్టం అనమాట, మా అమ్మకి తెలిసిన వాళ్ళు ఫ్యామిలీ అంట. సర్లేండి, ఇక్కడ మన చుట్టాలైతే అక్కడ ఉండగా ఇచ్చారు ప్లేస్ ఆ చివరిని. ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే స్పీడ్గా కదిలింది, మధ్యలో గ్యాప్ ఇస్తే మళ్ళీ నన్ను తిట్టుకుంటారు ఎవరన్నా దూరితే. అసలు ఇక్కడే స్పీడ్గా కదిలింది అనమాట. ఇక్కడైతే మూడు రౌండ్లు వేయాలి, ఆ లైన్ అలా అలా పాములో కదులుతూ అప్పుడు స్ట్రైట్గా గుళ్ళోకి వెళ్దానికి ఉందనమాట. అది వీడియో తీస్తాను ఆగండి.
వారిని వారి కుటుంబ సభ్యులు నా శ్రీ భూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారి అష్టైశ్వర్య ఆరోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నా ఉంటున్నాం.
ఇదిగోండి, ఈ మూడు టర్నింగ్లు పాములో తిరిగిన తర్వాత స్ట్రైట్గా గుళ్ళోకి వెళ్ళడానికి అనమాట. ఇది మూడు లైన్లు తిరగడానికే ఇక్కడే గంటన్నర పట్టేసింది. అమ్మ పొట్టలో ఎలకలు పరిగెట్టేస్తున్నాయి నాకైతే.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ రోజైతే లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారం అనమాట. చాలా బాగున్నారు. చూడగానే మనం నుంచున్న కష్టం అంతా మర్చిపోయామన్నమాట. దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెడుతున్నారు, దర్శనం చేసుకోవడానికి నుంచున్న వాళ్ళు నుంచుంటున్నారు, దూరేసిన వాళ్ళు దూరేస్తున్నారు. వాళ్ళ హడావిడి వాళ్ళది, మనం ఏం మాట్లాడలేం, గొడవ పెట్టుకోలేం కదా. ఇంకా సహనం పట్టి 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 ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాం లోపలికి. నెక్స్ట్ దర్శనం చేసుకున్న తర్వాత ఏమైందనేది నెక్స్ట్ మాట్లాడుకుందామే. డాడీ ఉన్నారా?
ఎవరు గోసనపూడి వాసులు సారం కనకరాజు వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదాన నిమిత్తం వరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ త్రిభూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాం. తోటభక్తుల శ్రీనివాసరావు గారు ఎవరమ్మా ఎల్బిజల గ్రామవాసులు స్వామివారి అన్నదాన నిమిత్తం వరకు వంద రూపాయలు సమర్పించారు. ఆరోగ్య భోగభాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నాం. పేరుపాలెం వాసాల పొట్టు రాము గారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదాన నిమిత్తం వరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులు నా త్రిభూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వరి ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నాం. ఎల్బీ చెల్లవాసాల్లో కొల్ల వల్లారి శివకృష్ణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదాన నిమిత్తం వరకు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులు నా త్రిభూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వరి ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నాం. స్వామి వారి అన్నదాన నిమిత్తం వరకు ధన్యవాదాలు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ త్రిభూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వరి ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నాం. దివ్యపతి గ్రామవాసుల తిరుమాని శ్రీనివారి కుటుంబ సభ్యులు స్వామివారి అన్నదాన నిమిత్తం వరకు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ భూసమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వరి ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకున్నాం.
ఎక్కడిది? మళ్ళీ ఇక్కడ కడిగి మళ్ళీ అక్కడ కడిగేస్తారు. తినేసి పట్టుకొచ్చి ఇచ్చేస్తారు.
సినిమా గ్రామ వాసులు మేడిశెట్టి కనకదుర్గా ప్రసాద్ గారి కుటుంబ సభ్యులు స్వామి వారి అన్నదాన నిమిత్తం వారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులు శ్రీ భూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారి అష్టైశ్వర వారి కుటుంబ సభ్యులు స్వామి వారి అన్నదాన నిమిత్తం వారికి వంద రూపాయలు సమర్పించారు.
వీడియో తీ
వారిని వారి కుటుంబ సభ్యులు నా శ్రీ భూ సమేత వైభవ వెంకటేశ్వర స్వామి వారు అష్టైశ్వర ఆయురారోగ్య భోగ భాగ్యాలు సమకూర్చాలని సదా వైభవ వెంకటేశ్వర స్వామి వారు కోరుకుంటున్నాం.
భోజనం చేసి ప్లేట్లు కడిగిన తర్వాత ఇక్కడ మా అమ్మ మిస్ అయిపోయింది. అందుకని వెతుకుతూ వెళ్ళిపోయి అటు ఇటు తిరిగా అనమాట. అంటే వీడియో ఎలా వస్తుందో కూడా చూడలేదు. ఎదరికి వెళ్ళిపోయి చూసుకుంటూ మా అమ్మ నా వెనకాల లేదనమాట. అవి వెతుకుతూ అలా కాసేపు అలా అయిపోయింది వీడియో అనమాట, సరిగ్గా రాలేదు ఇక్కడ. సర్లేండి, మాకు దర్శనం అయ్యేసరికి ఒక గంటన్నర పైనే పట్టేసింది. ఆ దర్శనం అయ్యి మళ్ళీ భోజనానికి మళ్ళీ లైన్లో నుంచోవాలి, అక్కడ ట్వంటీ మినిట్స్ అలా అలా ఇంకా ఒంటి గంట అలా దాటేసిందిలేండి. ఇంటికి వచ్చేసరికి ప్రతి వారం ఉంటారు కానీ మరీ ఇంత జనం ఉండరు, మీరు భయపడకండి. మీకు కావాల్సిన ప్రసాదాలన్నీ ఇక్కడే అమ్ముతారు. రావాలంటే ఇక్కడే కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా అమ్ముతున్నారు. తప్పకుండా మీరు రావాలంటే తప్పకుండా ట్రై చేసి రండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.